കേസ് ഈസെഡ് രൈത്ത സമസ്യ പൈ രാഷ്ട്ര ഉപമുഖ്യമന്ത്രി ഇപ്പാപുരം എംഎൽഎ കൊനതല പവൻ കല്യാൺ സൂചന എം എൽ സി പിടു ഹരിപ്രസാദ് శాసన మండలిలో ప్రసంగించడంపై కేఎస్ కేఎస్ఈడ్ రైతులు ఆనందం వ్యక్తం చేశారు ఈ సందర్భంగా ఈ కొత్తపల్లి మండలం రావివారిపాడు గ్రామంలో పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు బోనం పరమేశ్ ఆధ్వర్యంలో కేఎస్ ఈజెడ్ రైతులు ధన్యవాదాలు తెలుపుతూ కార్యక్రమాన్ని నిర్వహించారు పవన్ కళ్యాణ్ హరిప్రసాద్ ల చిత్రపటాలకు రైతులతో కలిసి క్షీరాభిషేకం చేశారు కార్యక్రమంలో బోనం పరమేశ్ తెల్గం శెట్టి వెంకటేశ్వరరావు రావి వెంకటరమణ రావి చెల్లారావు బండి సీతయ్య తదితరులు పాల్గొన్నారు పిడుగు హరిప్రసాద్ గారు కేఏసీ సమస్యల గురించి మొన్న జరిగిన శాసన మండలిలో ప్రస్తావించినందుకు ముడివరపోడు రావేరపోడు రామరాకపురం శ్రీరాంపురం ఈ గ్రామ రైతులు కేఏసీ జడ్ బాధిత రైతులు మా సమస్య గురించి ప్రస్తావించినందుకు సవి రైతులందరూ కలిపి ప్రదర్శ కృతజ్ఞతలు తిరుగుపరుస్తున్నాం అలాగే దీనికి సంబంధించిన మంత్రులు అధికారులు మా సమస్యని తక్షణమే పరిష్కరించాలని కోరి ప్రార్థిస్తున్నా రైతులందరికీ జనసేన నాయకులకి పవన్ కళ్యాణ్ గారి అభిమానులకి అందరికీ నా హృదయ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను అభివృద్ధి అంటే ప్యాక్ డబ్బులు పంచిపెట్టడమే కాదు అభివృద్ధి అంటే పవన్ కళ్యాణ్ గారు ఎలా చేయాలన్నది చూపిస్తున్నారు చిన్న విషయం నేను చెప్తున్నాను ఇక్కడ మన ఎస్సీ జడ్ సమస్యే కాకుండా పిఠాపుర నియోజకవర్గం పిఠాపుర నియోజకవర్గంలో పిఠాపురం టౌన్లోని ఎంతోమంది ఎమ్మెల్యేలు వచ్చారు ఒక ఒక పది నిమిషాలు వర్షం కూరితే ఆ కాలం నుంచి స్మెల్ వచ్చే కాలం నుంచి వాటర్ బయటకు వచ్చేసి అంత దారుణంగా ఉంది ఎంతోమంది ఎమ్మెల్యేలు చేశారు కానీ ఆయన వచ్చిన వెంటనే ఆ కాలం శుభ్రపరచడం కానీ తర్వాత ఎక్కడొచ్చిన గుర్రపడెక్కలు మొత్తం కాలు శుభ్రపడిసి డ్రైనేజీ సిస్టమ్ బాగా చేశారు ఒక చెరుకుల కాలం అనే ఒక కాలం ఉంది మనం రోడ్డు మించి వెళ్తుంటే ఆ దుర్గంధం వాళ్ళం అటువంటిది ఈరోజు ఆ కాలంలో పాళ్ళు కడుక్కునే స్థాయికి తీసుకొచ్చారు అభివృద్ధి అంటే ప్యాకేజీలు పంచి పెట్టడం అభివృద్ధి అంటే రోడ్లు చేయడం అభివృద్ధి అంటే రైతులకి నీళ్ళు అందించడం అభివృద్ధి అంటే కాలం బాగు చేయడం వచ్చిన సంవత్సర కాలంలోనే ఆయన ఇటువంటి అభివృద్ధి చేస్తున్నారంటే ఇంకా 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 ఆయన ఎంతో నాయకత్వం ఉంది ఆయన ఇంకా ఎక్కువ అభివృద్ధి చేస్తారు తర్వాత ఇంకోటి అంటే ఈ ఎస్సీ జట్టు ఈ ఎస్సీ జట్టు ఇరవై సంవత్సరాలు పరిధిలో ఈ రైతులను ఎంతో బాధపడుతున్నాం ఒక రిజిస్ట్రేషన్ లేకుండా ఒక భూమిని ఒక భూమి ఇంకో అమ్ముకోకుండా ఎటువంటి చాలా ఆ రిజిస్ట్రేషన్ అవుతాయి కానీ ప్రభుత్వ పథకాలు రైతులకు పడవు రిజిస్ట్రేషన్ ఉంటే కానీ బయటకు తాగర అమ్ముకోవడానికి అవ్వదు ఇటువంటి బాధలు పడి ఈ విషయంలో పవన కళ్యాణ్ గారు సొరవ తీసుకుని పవన కళ్యాణ్కి అత్యంత ప్రీతమైన మన ఇటు హరిప్రసాద్ గారి శాసన మండలంలోని ఈ శాసన మండలంలోని ఈ సమస్య లేవనెత్తారు ఈ లేవనెత్తి ఇది త్వరగా అవ్వాలని ఆయన పెద్దల దృష్టికి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు ఆ దాంతోనే ఈరోజు మనం ఆయనకి చంద్రుడికి నూనె పోగన్నందుకు పవన్ కళ్యాణ్ గారికి మన హరిప్రసాద్ గారికి కృతజ్ఞతతో కృతజ్ఞతతో మనం ఈరోజు ఈ పాలాభిషేకం చేయడం జరిగింది ఇంకోటి ఏంటంటే ఇది ఒక ప్రభుత్వ ప్రభుత్వ పెద్దలకే తీసుకెళ్ళారు ఇది అతి త్వరగా అతి త్వరగా రిజిస్ట్రేషన్ ఇస్తారని మా మా ఊరు రైతులు అందరి తరఫున మా జన సైనికులు అందరి చేసిన ఆయనకి తెలియజేస్తు తెలియజేయవలసి వస్తుంది రిజిస్ట్రేషన్లు ఇవ్వండి వాళ్ళు బాగా ఇబ్బందుల్లో ఉన్నారు గత ఇరవై సంవత్సరాల నుంచి చాలా ఇబ్బందుల్లో చిన్న రైతులు నలిగిపోతున్నారు వాళ్ళకి రిజిస్ట్రేషన్లు వాళ్ళ బోల్డ్ రిజిస్ట్రేషన్లు వాళ్ళకి తిరిగి ఇప్పించవలసిందిగా కోరి మరి గౌరణీయులను కోరడం అయింది అటువంటి సందర్భంలో మరి హరిప్రసాద్ గారు చక్కగా ఈయన నుంచి మాట్లాడినందుకు వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అదేవిధంగా మరి ఇక్కడ ఉండేటటువంటి రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మరి ఓపికతో సమయంతో ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే ఓర్పుగా చూసి పవన్ కళ్యాణ్ గారే చేయాలి ఇది మాకు న్యాయం చేయాలని చెప్పి మన మన రైతులందరూ ఒక కట్టడిగా నిలబడి ఉన్నారు అదే విధంగా మరి పవన్ కళ్యాణ్ గారి మంచి హృదయంతో మరి రైతులను ఆదుకునే ఉద్దేశంతో ముందుకు వచ్చి శాసనమండలిలో మాట్లాడించినందుకు ఆయనకి మేము ఎప్పుడూ రుణం